రూపాయి అప్పు లేకుండా, రూపాయి పెట్టుబడి లేకుండా ఎన్టీపీసీ రెండు వేల నాలుగు వందల మెగావాట్ల కరెంటు నేను తయారు చేసిన తక్కువ ధరకిస్తా, నాతో పీపీఏ చేసుకోండి అని మూడు ఉత్తరాలు రాసింది రాష్ట్ర ప్రభుత్వానికి. ఎన్టీపీసీ సీఎండి స్వయంగా హైదరాబాద్కి వచ్చి ముఖ్యమంత్రిని రిక్వెస్ట్ చేసిండు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని రిక్వెస్ట్ చేసిండు. ఇది మీ రాష్ట్రం యొక్క హక్కు, రాష్ట్ర విభజన చట్టంలో భాగంగా మీకోసమే ఈ నాలుగు వేల మెగావాట్ల ప్లాంట్ కట్టాము. గతంలో పదహారు వందలు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నది, ఈ రెండు వేల నాలుగు వందలు మీకు సప్లై చేస్తాము అని చెప్పినారు. ఆ సప్లై కూడా ఇది Telangana State Electricity Regulatory Commission report ఇది. ఇందులో అప్పుడు మనం ఫేజ్ వన్ పదహారు వందలు తీసుకుంటే ఫేజ్ వన్ నాలుగు రూపాయల ఎనభై ఎనిమిది పైసల నుంచి ఐదు తొంభై ఎనిమిదికి ఒక యూనిట్ చొప్పున మొదటి పదహారు వందలు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అగ్రిమెంట్ చేసుకున్నది. సెకండ్ ప్రపోజల్ కూడా ఇందులో ఏం రాసిందంటే నాలుగు రూపాయల పన్నెండు పైసల కాడికి రెండు వేల నాలుగు వందల మెగావాట్లు ఎన్టీపీసీ ప్రతిపాదన ఉంది అని స్టేట్ రెగ్యులేటరీ కమిషనే చెప్పింది. అంటే నాలుగు రూపాయల పన్నెండు పైసలకు యూనిట్ వస్తుంది నీకు ఒకటి, నీకు యాభై వేల కోట్ల పెట్టుబడి అవసరం లేదు. రెండు, రాష్ట్ర ప్రభుత్వం మీద అప్పులు ఉండవు, పదివేల కోట్ల రూపాయలు జెన్కో కానీ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. రూపాయి పెట్టుబడి లేకుండా నాలుగు రూపాయల పన్నెండు పైసలకు ఎన్టీపీసీ కరెంట్ ఇస్తానంగా, లేలేదు నాకు వద్దు, నేను నలభై వేల కోట్ల అప్పు తెస్తా, పదివేల కోట్ల పెట్టుబడి పెడతా, తొమ్మిది రూపాయలకు పది రూపాయలకు యూనిట్ కరెంట్ ఉత్పత్తి చేస్తా అంటే ఎవరి కోసం? నీ కమిషన్ల కోసం కాదా? Is it not clear? అరే నాలుగు రూపాయల పన్నెండు పైసలకు రూపాయి పెట్టుబడి లేదు, ఖర్చు లేదు, అప్పు లేదు, మిత్తి లేదు, నేను మీకు డెలివరీ చేస్తా కరెంటు అని ఎన్టీపీసీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర విభజన చట్టంలో భాగంగా మీకు మీ తెచ్చి అప్పజెప్తా, నీ చేతికిస్తా అంటే వద్దు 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 వద్దు, నీ వద్దు, నీ తక్కువ ధర వద్దు, నేను నాలుగు రూపాయలు వద్దు, నేను పది రూపాయలు తయారు చేసుకుంటా అంటివి. అరే రూపాయి అప్పు లేదు, పెట్టుబడి లేదు, మిత్తి లేదంటే లేలే నేను అప్పు తెస్తా, మిత్తి కడతా, నా కమిషన్లు వస్తాయని పడుతుంది నువ్వు. ఇది స్కామ్ కాకపోతే ఏమంటారు? ఎందుకు ఎన్టీపీసీది వద్దంటున్నావు? ఎందుకు అప్పులు తెచ్చి ఇవాళ పవర్ ప్లాంట్ ముద్దంటున్నావో ఇవాళ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.